నమస్కారం, Rudra News కు స్వాగతం. ఆయన జీవితమేమీ పూలబాట కాదు, అడుగడుగున ఆటంకాలు. అయినా సరే దేశం కోసం శ్రమించారు, దేశం కోసమే పరితపించారు. అప్పుల్లో కూరుకుపోతున్న ఆర్థిక భారతాన్ని ఆర్థిక సంస్కరణల ఆయుధంతో నిలబెట్టి అపార చాణక్యుడిగా పేరుగాంచిన తెలంగాణ ముద్దుబిడ్డ, దేశ మాజీ ప్రధానమంత్రి భారతరత్న పివి నరసింహారావు ఇరవైవ వర్ధంతి సందర్భంగా హన్మకొండలో Husnabad మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ మాట్లాడుతూ బహుభాషా కోవిదులు పివి నరసింహారావు అని, భారతదేశ కీర్తి శిఖరమని, కాశ్మీర్ అయినా కన్యాకుమారి అయినా మన ఆధీనంలో ఉండేలా రక్షణ శాఖని కదిలించిన వ్యూహ రచయిత పివి అని అన్నారు. ఉగ్రవాదాన్ని ఉక్కుపాదం మోపి పాకిస్తాన్ ద్వంద్వ రచనని ఎండగట్టిన చతురత పివి అని, నవోదయ విద్యాలయాల రూపశిల్పి అని, నిరంతర సంస్కరణల శీలి పివి నరసింహారావు అని, దార్శనికుడని, రాజనీతిజ్ఞుడని అన్నారు. ఈ కార్యక్రమంలో పివి అభిమానులు, నగరవాసులు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ హో ఓ జ్ఞానమూర్తి, విఖ్యాత కీర్తి, ఓ తెలంగాణ తేజస్ఫూర్తి, తెలంగాణ తేజస్ఫూర్తి, ప్రజానురంజక పరిపాలకునిగా ప్రణుతికెక్కిన ప్రధానమంత్రి, ఎక్కిన ప్రధానమంత్రి, నూతనార్థిక నవ్యయుగానికి నడిపించిన నిజ పథానువర్తి, ప్రతిధ్వనించెను దిశాంతముల నీ శత జయంతి జయధ్వానములే. జయ.